ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం వీరశెట్టిగూడెంలో ఎంపీటీసీ సభ్యురాలు పాపమ్మను హత్య చేసి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారని మృతురాలి బంధువులు ఆరోపించారు. న్యాయం చేయాలంటూ రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. బాధితులకు M.R.P.S. నాయకులు మద్దతు తెలిపారు. నిందితులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని బాధితులు డిమాండ్ చేశారు. సంఘటనా ప్రాంతానికి చేరుకున్న పోలీసులు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
మే నెల 13వ తారీఖున దొడ్డిగర్ల చిట్టిబాబు దర్శనమ్మ పాపమ్మను ఫోన్ చేసి ఇంటి దగ్గరే ఉండి తీసుకెళ్తానని ఎక్కడెక్కడ తిప్పాడో తెలియదు కానీ అతను తన అనుచరులు అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేసి అభియోగం మా దృష్టికి M.R.P.S. వచ్చింది. పోలీసు వారు ఏంటంటే దెబ్బ తగిలిందని యాక్సిడెంట్ రూపంలో కేసు కట్టడం జరిగింది. వాస్తవ రూపం అయితే అమ్మాయిని తోటలో తీసుకెళ్లి బలాత్కరించి అడ్డుకున్నందుకు గాను అమ్మాయిని ఇద్దరు ముగ్గురు కలిసి సావబాది అమ్మాయి మతి స్థితిలో పడి చేసిన అమ్మాయిని పాడు చేశారని ఒక అభియోగం కాదు, యథార్థమని మేము దీని మీద తెలియజేస్తున్నాము. తర్వాత విచారణ చేయగా తోటలో బలాత్కరించి అమ్మాయి 23వ తారీఖున చనిపోవడం జరిగింది. దాని మీద పోలీసు వారు వెంటనే చర్యలు చేపట్టి సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని సందర్భంగా M.R.P.S. డిమాండ్ చేస్తుంది.